ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఖజానా జ్యువెలరీస్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మనకి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అలాగే క్యాషియర్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారు. ఫ్రెషర్స్ 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. 2,50,000 నుండి 3,50,000 వరకు ప్రయాణంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మనకి 15 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి జాబ్ డెసిగ్నేషన్ విషయానికి వస్తే రీటైల్ సేల్స్కి సంబంధించి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అలాగే క్యాషియర్గా ఉండడం అయితే జరిగింది. సో మీకు ఏది సూటబుల్ అయితే అది ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెషర్స్ are experience ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఎలిజిబుల్. ఇంటర్మీడియట్స్ ఉన్న, డిప్లొమా ఉన్న, ఎనీ డిగ్రీ చేసినా కూడా మనం ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. బీటెక్ క్యాండిడేట్స్ని, బీఈ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ క్యాండిడేట్స్ని మేము కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. లాంగ్వేజెస్ వచ్చి మనకి తెలుగు అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. 19 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలన్నమాట. సో మనకి వర్క్ ఏముంటుందంటే సేల్స్ అయితేనేమో సేల్స్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో వచ్చినటువంటి కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి అనేది తెలుసుకోవడం, వాటికి సంబంధించిన ఐటమ్స్ అయితే చూపించడం, అలాగే వారి దగ్గర మనం up selling and cross selling చేసే విధంగా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో సంబంధించిన జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. సో ఇవన్నీ కూడా చూసుకోండి. మీరు క్యాషియర్ అయితేనేమో క్యాషియర్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయి. సో మనకి క్యాషియర్ విషయానికి వస్తే స్ట్రాంగ్ మ్యాథమెటికల్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. క్యాష్ అండ్ కస్టమర్స్ని హ్యాండిల్ చేయగలిగేటటువంటి సామర్థ్యం అయితే ఉండి ఉండాలి. ఫాస్ట్గా వర్క్ చేయగలిగేటటువంటి ఈ ఎన్విరాన్మెంట్లో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. Good communication skills, interpersonal skills అయితే ఉండి ఉండాలి. ఇంగ్లీష్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలి. ఇన్ కేస్ మీకు రీటైల్ సెక్టర్లో ఎక్స్పీరియన్స్ అనేది ఉన్నట్లయితే మీకు ప్లస్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు వెంటనే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. So thank you friends. And మీకు ఏంటంటే బెనిఫిట్స్ వచ్చేసి ఇన్సెంటివ్స్, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాన్యుటీ, అలాగే టైంకి శాలరీ పడడం, అలాగే ఇయర్లీ ఇంక్రిమెంట్ అనేది ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. వెంటనే అప్లై చేసుకోండి. అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you.